శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఒక సాధువు ఒక గృహస్థుడి మధ్యలో జరిగిన చక్కటి సంభాషణ విందాము. ఒక సాధువు నడుస్తూ అలసటగా ఉంటే ఒక చెట్టు కింద కూర్చున్నారు. ఆ ఎదురిల్లు యజమాని ఆయన ఆహ్వానించి విశ్రాంతి ఇవ్వడంతో పాటు భోజనం పెట్టి ఆ రాత్రి అక్కడే ఉండమని కోరారు. మాటల్లో ఈ గృహస్థుడు, స్వామి, సంసారం సుఖం లేదు, మీ జీవితం హాయిగా ఉంది అని అంటారు. దానికి సాధువు నవ్వుతూ, అయితే నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అని అంటారు. అప్పుడు ఈ గృహస్థుడు తడబడుతూ, అలా ఎలా కుదురుతుంది, నా పిల్లలు చాలా చిన్నవాళ్ళు, వాళ్ళను పెద్దవాళ్ళని చెయ్యాలి కదా అన్నారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే మార్గంలో వస్తూ ఆ ఇంట్లో ఆతిథ్యం స్వీకరించాడు. అప్పుడు మళ్ళా మరొకసారి సాధువు ఆ యజమానికి, ఆ గృహస్థుడికి గుర్తు చేశారు. ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, నా వెంటరా, నీకు మోక్షం చూపిస్తాను అంటారు. మళ్ళా ఆ గృహస్థుడు, ఇప్పుడు కాదు స్వామి, పిల్లలు స్థిరపడాలి, వాళ్ళకు పెళ్ళిళ్ళు చేయాలి అన్నారు. ఇలా మరికొన్ని సంవత్సరాలు గడిచింది. మళ్ళా సాధువు అదే మార్గంలో వెళుతూ యజమానితో మరొకసారి అడుగుతారు, నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అని. అప్పుడు ఆ యజమాని, పిల్లలకు డబ్బు విలువ తెలియదు, అందుకే నా సొమ్మంతా ఒక చెట్టు కింద పాతి పెట్టాను, ఒక పెద్ద ఇల్లు కూడా కట్టాలి, మీలాగా నాకు ఎలా కుదురుతుంది స్వామి అని చెప్పి మళ్ళా సాధువుని పంపించేస్తారు. ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత సాధువు మళ్ళా ఆ ఇంటి యజమాని వైపుకి వస్తారు. అప్పుడు అక్కడ చూస్తే ఆ ఇంటి యజమాని తన జీవితాన్ని కంప్లీట్ చేసింటారు. కానీ సాధువుకి సంశయంగా ఉంటుంది, ఈ ఇంటి యజమాని ఎంతసేపు పిల్లల్ని పెంచాలి ఇది అంటూ ఉన్నారు, ఈయన ఎక్కడున్నాడు అని తన దివ్య దృష్టితో చూస్తారు. అప్పుడు చూస్తే ఆ ఇంటి యజమాని అక్కడే ఒక కుక్క రూపంలో తిరుగుతూ ఉంటారు. ఆ చెట్టు కింద కూర్చొని ఆ కుక్క రూపంలో తిరుగుతూ ఉంటారు. అప్పుడు సాధువుకు అర్థమవుతుంది, ఈ ఈ ఇంటి యజమాని ఆ చెట్టు కింద పెట్టిన డబ్బులని కాపాడటం కోసం కుక్క రూపంలో ఇక్కడే తిరుగుతున్నాడు, ఆ డబ్బు ఎవరేం చేస్తారా అనేసి అని ఆయనకు అర్థమవుతుంది. అప్పుడు సాధువు మంత్రజలంతో నీళ్లు చల్లుతూ, ఇంత మోహం ఎందుకు నీకు, కుక్కగా పుట్టి ఇంటికి కాపలా కాస్తున్నావా, నా వెంటరా, నా నీకు మోక్ష మార్గం చూపిస్తాను అంటే, అప్పుడు ఆ కుక్క నిస్సహాయంగా, లేదు స్వామి, నేను పిల్లలకి డబ్బు ఎక్కడ దాచానో చెప్పలేదు, ఇతరులు దోచుకోకుండా కాపాడాలి కదా, అందుగురించే కుక్క రూపంలో ఇక్కడ నేను తిరుగుతున్నాను, నా పిల్లలకు చెప్పాలి, నేను సంపాదించిన సొమ్ము నా పిల్లలే వాడుకోవాలి అని చెప్తారు. సరే, సాధువు ఏమి చేయలేక వెళ్ళిపోతారు. మళ్ళా కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మళ్ళా వస్తారు. వస్తే అక్కడ కుక్క కనిపించదు. అరే, కుక్క ఉండాలి కదా, ఏమైంది అంటే మళ్ళా కుక్క తన జీవితం కంప్లీట్ చేసింది. ఆ చెట్టు కింద పాము తిరుగుతుండగా సాధువు గుర్తిస్తారు. తన దివ్య దృష్టితో ఆ పామును చూస్తే, ఓ, ఈ ఇంటి యజమానే కుక్క రూపం చాలించాడు, మళ్ళా ఇప్పుడు పాము రూపం తీసుకున్నాడు, ఈ పాము రూపంతో ఇక్కడ ఉన్న డబ్బుల్ని కాపాడుకుంటూ ఉన్నాడు అని అర్థమవుతుంది. సరే అని చెప్పి మళ్ళా మంత్రజలంతో నీళ్లు చల్లి, ఇప్పటికైనా ఇంటిని వదిలి వస్తావా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అని సాధువు అంటారు. అప్పుడు పాము రూపంలో ఉన్న యజమాని, లేదు స్వామి, నా సొమ్ము పిల్లలకు మాత్రమే దక్కాలి, ఇతరుల చేతికి వెళ్లకుండా ఉండాలి, అందుకే ఇక్కడ తిరుగుతున్నాను అని చెప్తారు. అప్పుడు సాధువుకి ఈ వ్యక్తికి ఏ విధంగా చెప్పినా అర్థం కావట్లేదు, ఈ వ్యక్తికి తగిన శాస్తి చెయ్యాలి అని చెప్పి ఆ ఇంట్లో ఉన్న తన కొడుకుల్ని పిలిచి, మీ నాన్న ఆ చెట్టు కింద చాలా డబ్బులు దాచిపెట్టారు, అక్కడ పాము కూడా ఉంది, జాగ్రత్త, ఆ పాముకు ఆ పాముని చక్కగా జాగ్రత్తగా చూసుకుంటూ నెమ్మదిగా డబ్బులన్నీ తీసుకోండి అని ఈ సాధువు చెప్తారు. అది విన్న కొడుకులు తన ఈ పామును కొడితే కానీ మన డబ్బులు తీసుకోలేము అని చెప్పేసి ఆ పాముపై దాడి చేసి పామును చంపుతారు. ఆ చంపి అక్కడ ఉన్న డబ్బులన్నీ తీసుకుంటారు. ఆ తండ్రి తన పిల్లల కోసం డబ్బు దాచిపెట్టి మనిషి రూపంలో, తర్వాత కుక్క రూపంలో, తర్వాత పాము రూపంలో తిరిగితే ఆ పిల్లలు తెలియక పామును చావబాదారు. ఇక్కడ తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, మన గృహస్థాశ్రమంలో బాధ్యతలు తప్పవు, కానీ వాటిని మించి మోహబంధాలు గట్టిగా కట్టేస్తే మన ఆత్మ ఎప్పటికీ శాంతి పొందదు. జీవితంలో ఇహ కర్తవ్యాలు చేయడమే కాక పరమార్థం గురించి కూడా తప్పనిసరిగా ఆలోచించాలి. అదే మనకు నిజమైన శాంతి, నిజమైన మోక్షం. తను జీవితం చాలించిన తర్వాత కూడా ఆ డబ్బుల మీద మోహంతో, పిల్లల మీద మోహంతో కుక్క రూపంలో అక్కడే తిరుగుతూ, పాము రూపంలో అక్కడే తిరుగుతూ తన మోక్ష మార్గాన్ని పొందలేకపోయారు.
అది ఈ కథలో తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే, ఎక్కడ పట్టుకోవాలి, ఎక్కడ విడవాలి. తను డబ్బులు సంపాదించాడు, తన జీవితం అయిపోయింది, ఇంకా నా జీవితం అయిపోయింది, నేను మోక్షాన్ని ఎత్తుక్కోవాలి అనుకోకుండా ఇంకా డబ్బులు చుట్టే తిరగడం వల్ల తను తన పిల్లల చేతనే పాము రూపంలో జీవితం కంప్లీట్ చేయాల్సి వచ్చింది. అలానే మనం కూడా ఇటువంటి దానిల మీద పడకుండా నిరంతరము మోక్ష మార్గాని కోసం ప్రయత్నిస్తూ ఉండాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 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 శ్రీరస్తు, శుభమస్తు, శుభ సంకల్పమస్తు, కళ్యాణమస్తు, ఆనందమస్తు, ఆరోగ్యమస్తు, అద్భుతమస్తు, అమృతమస్తు, అమృతతుల్యమస్తు, ఆనందం పరమానందం మహా ఆనందమస్తు, ఆనందం ఆనందం అద్భుతమైన ఆనందమస్తు, ఆనందం ఆనందం అఖిలాండమైన ఆనందమస్తు, ఆనందం ఆనందం బ్రహ్మాండమైన ఆనందమస్తు, ఆనందం ఆనందం అశేషమైన ఆనందమస్తు, ఆనందం ఆనందం విశేషమైన ఆనందమస్తు, ఆనందో బ్రహ్మాస్మి. ఎల్లప్పుడూ ఇటువంటి నీతి కథలు వింటూ మన మనసుని, మన బుద్ధిని, మన ఆలోచనని చక్కగా పెంపొందించుకుంటూ జీవించాలని కోరుకుంటూ స్వస్తి.